High Alert ప్రకటించారు. అరవింద్ కేజ్రీవాల్ కాసేపట్లో రౌస్ అవెన్యూ కోర్టుకు వెళ్లనున్నారు. దేశ రాజధానిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఆప్ ఆఫీస్ దగ్గరున్న ఐటీఓ మెట్రో స్టేషన్ మూసివేశారు. ఈడీ కార్యాలయం, రౌస్ అవెన్యూ కోర్టు దగ్గర కేంద్ర బలగాలను మోహరించారు. దేశవ్యాప్తంగా బీజేపీ కార్యాలయాల ఎదుట ఆప్ నిరసనలు వ్యక్తం చేస్తోంది. కేజ్రీవాల్ అరెస్టుతో ఢిల్లీ లిక్కర్ స్కామ్ దర్యాప్తు క్లైమాక్స్ కు చేరుకుంది. కవిత అరెస్టైన ఆరు రోజుల తర్వాత కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. దేశంలో అరెస్టైన తొలి సిట్టింగ్ సీఎంగా కేజ్రీవాల్ నిలిచిపోయారు. కేజ్రీవాల్ భద్రతపై వివరణ కోరారు ఆప్ నేతలు. కేజ్రీవాల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. తన అరెస్టును సవాల్ చేస్తూ కవిత వేసిన పిటిషన్పై విచారణ జరిగింది. ఇది ట్రయల్ కోర్టుకు వెళ్లాల్సిందిగా సుప్రీంకోర్టు సూచించింది. బెయిల్ ఇవ్వడం అనేది ట్రయల్ కోర్టు పరిధిలో ఉంటుందంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఢిల్లీ లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్ ను అరెస్టు చేయడంతో దేశమంతటా అలజడి మొదలైంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త లిక్కర్ పాలసీలో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి. ఢిల్లీ ప్రభుత్వం లిక్కర్ పాలసీని మార్చివేసి కొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చింది. ఈ కొత్త లిక్కర్ పాలసీ కాస్త స్కామ్ వైపుకు దారి తీసిందనే ఆరోపణలతో పలువురు రాజకీయ నేతలు అరెస్టయ్యారు. ఢిల్లీలో రిటైల్ మద్యం దుకాణాలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పాలంటూ ఢిల్లీ ప్రభుత్వం అప్పట్లో నిర్ణయించింది. ఇందుకోసం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో మంత్రులతో ఆమ్ ఆద్మీ ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసింది. అప్పటి మంత్రుల కమిటీ నెల రోజుల్లో రిపోర్ట్ ఇచ్చింది. మార్చి రెండు వేల ఇరవై ఒకటిలో మంత్రుల కమిటీ సిఫార్సును ఢిల్లీ కేబినెట్ ఓకే చేసింది. ఢిల్లీలో మద్యం అమ్మకాలు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలంటూ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రైవేటు వ్యక్తులకు మద్యం షాపులు కేటాయించడం ద్వారా ప్రభుత్వ ఆదాయం తొమ్మిది వేల ఐదు వందల కోట్లు పెరుగుతుందని ఢిల్లీ ప్రభుత్వం ప్రకటించింది. ఢిల్లీ కేబినెట్ ఓకే చేసిన కొత్త లిక్కర్ పాలసీని ఢిల్లీ ఎల్జీకి పంపింది ప్రభుత్వం. దాదాపు నాలుగు నెలల పెండింగ్ పెట్టిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో కొత్త పాలసీకి ఓకే చెప్పారు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్. కొత్తగా ఏర్పాటు చేయబోయే మద్యం దుకాణాలకు ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీతో పాటు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అనుమతి తప్పనిసరి అంటూ లెఫ్టినెంట్ గవర్నర్ మెలికపెట్టారు. కొత్త ఎక్సైజ్ పాలసీకి అనుగుణంగా ఢిల్లీలో ఎనిమిది వందల నలభై తొమ్మిది మద్యం దుకాణాలు తెరుచుకున్నాయి. కొత్త లిక్కర్ పాలసీ ద్వారా ధరల విషయంలో ప్రైవేటు వ్యాపారులు స్వేచ్ఛగా వ్యవహరించే అవకాశం ఉంది. ఇక తెల్లవారుజామున మూడు గంటల వరకు షాపులు తెరిచి ఉంచేందుకు కూడా వీలు కల్పించింది కొత్త లిక్కర్ పాలసీ. కొత్త చీఫ్ సెక్రటరీ రాకతో లిక్కర్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో నరేష్ కుమార్ ఢిల్లీ చీఫ్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఉద్యోగంలో చేరగానే లిక్కర్ పాలసీని క్షుణ్ణంగా స్టడీ చేసిన నరేష్ కుమార్ లిక్కర్ పాలసీ రూపకల్పనలోనే అవకతవకలు జరిగాయంటూ చీఫ్ సెక్రటరీ గుర్తించారు. మద్యం దుకాణాల కేటాయింపులో కూడా తప్పులు జరిగినట్టుగా చీఫ్ సెక్రటరీ తెలిపారు. కొత్త లిక్కర్ పాలసీ ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు లబ్ధి చేకూరేలా విధానపరమైన మార్పులు చేసినట్టుగా ఢిల్లీ సీఎస్ నివేదికలో పేర్కొన్నారు. ఇక ఢిల్లీ చీఫ్ సెక్రటరీ ఇచ్చిన నివేదిక ఆధారంగా లెఫ్టినెంట్ గవర్నర్ అదే ఏడాది జులైలో సిబిఐ విచారణకు ఆదేశించారు. ఓవైపు చీఫ్ సెక్రటరీ నివేదిక రూపొందిస్తున్న సమయంలోనే లిక్కర్ పాలసీ రద్దు చేస్తున్నట్టుగా ఢిల్లీ ప్రభుత్వం ప్రకటించింది. మద్యం దుకాణాల కేటాయింపుల్లో భారీగా అవకతవకలు జరిగినట్టుగా ఆరోపణలు బయటకొచ్చాయి. మద్యం పాలసీలో మార్పులు చేస్తూ అప్పటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ప్రభుత్వానికి నూట నలభై ఐదు కోట్ల రూపాయల నష్టం చేశారంటూ ఆరోపణలు వినిపించాయి. మద్యం వ్యాపారులు ప్రభుత్వానికి కట్టాల్సిన నూట నలభై ఐదు కోట్ల రూపాయలను కూడా కోవిడ్ పేరుతో ఏకపక్షంగా ప్రభుత్వం మాఫీ చేసింది. ప్రతి బీర్ కేసుకు ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఇంపోర్ట్ డ్యూటీని సైతం ప్రభుత్వం మాఫీ చేసింది. ఎల్ వన్ కేటగిరీ లైసెన్సుల జారీలో లంచాలు తీసుకుని పర్మిషన్ ఇచ్చారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మాజీ ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా అనుచరుడు దినేష్ అరోరా కంపెనీకి ఒక మద్యం వ్యాపారి కోటి రూపాయలు తరలించినట్టుగా సిబిఐ గుర్తించింది. రిటైల్ వెండర్లకు క్రెడిట్ నోట్లు జారీ చేయడం ద్వారా లంచాలు ఇచ్చినట్టుగా సిబిఐ నిర్ధారించింది. మనీష్ సిసోడియా అనుచరులు దినేష్ అరోరా, అమిత్ అరోరా, అర్జున్ పాండేలు ఈ కుంభకోణంలో కీలక పాత్ర పోషించినట్టుగా అధికారులు గుర్తించారు. మొత్తం మీద ఢిల్లీ లిక్కర్ స్కామ్ క్లైమాక్స్ కు చేరుకుంది. మొత్తం ఇందులో ఎవరెవరికి ప్రమేయం ఉందో వాళ్ళందరినీ కూడా ఈడీ ముందుగా విచారించింది, అరెస్ట్ చేసింది. మనీష్ సిసోడియా ఇప్పటికే జైల్లో ఉన్నారు వన్ ఇయర్ నుండి. ఇప్పుడు ఎమ్మెల్సీ కవితను కూడా విచారిస్తున్నారు. కేజ్రీవాల్ అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది చాలా ఉత్కంఠగా మారింది. లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ సీఎం Arvind Kejriwal కుట్రదారుడంటూ ఈడీ ఆరోపించింది. కిక్ బ్యాక్ రూపంలో సౌత్ గ్రూప్ వంద కోట్లను ఆప్ నేతలకు చెల్లించారనే ఆరోపణలు ఉన్నాయి. మద్యం దుకాణాల కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయని, మద్యం దుకాణాల కేటాయింపులో నిబంధనకు విరుద్ధంగా గుత్తాధిపత్యం కనిపించిందని ఈడీ తెలిపింది. మద్యం పాలసీలో మార్పులు చేస్తూ ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా ప్రభుత్వానికి నూట నలభై ఐదు కోట్ల రూపాయల నష్టం చేశారని, మద్యం వ్యాపారులు ప్రభుత్వానికి కట్టాల్సిన నూట నలభై ఐదు కోట్ల రూపాయలను కోవిడ్ పేరుతో ఏకపక్షంగా ప్రభుత్వం మాఫీ చేసిందనే విమర్శలున్నాయి. అలాగే ప్రతి బీర్ కేసుకు ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఇంపోర్ట్ డ్యూటీని సైతం ప్రభుత్వం మాఫీ చేసిందని, ఎల్ వన్ కేటగిరీ లైసెన్సుల జారీలో లంచాలు తీసుకుని పర్మిషన్లు ఇచ్చారని, దీంతో చిన్న వ్యాపారస్తులకు దుకాణాలు రాలేదు. ఎవరైతే బడా వ్యాపారవేత్తలున్నారో వాళ్ళకి లైసెన్స్ లభించాయి. దీని ద్వారా ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూరింది అనేటువంటి ఆరోపణలున్నాయి. ఇవన్నీ కూడా ఈడీ పొందుపరిచింది తన నివేదికలో. ఇక ఈడీ ఈ మేరకు తెలిపింది. అప్పటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా అనుచరుడు దినేష్ అరోరా కంపెనీకి ఒక మద్యం వ్యాపారి కోటి రూపాయలు తరలించినట్టుగా సిబిఐ గుర్తించింది. రిటైల్ వెండర్లకు క్రెడిట్ నోట్లు జారీ చేయడం ద్వారా లంచాలు ఇచ్చినట్టుగా సిబిఐ గుర్తించింది. మనీష్ సిసోడియా అనుచరులు దినేష్ అరోరా, అమిత్ అరోరా, అర్జున్ పాండేలు ఈ కుంభకోణంలో కీలక పాత్ర పోషించినట్టుగా గుర్తించారు ఈడీ అధికారులు.
గత రెండేళ్లుగా సాగుతున్న ఢిల్లీ లిక్కర్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ను అరెస్టు చేయడం ప్రస్తుత దేశ రాజకీయాల్లో సంచలనంగా మారింది. కేజ్రీవాల్ ను అరెస్టు చేస్తారని గత కొన్ని రోజుల నుంచి ఆప్ మంత్రులు అతిషి, సౌరభ్ భరద్వాజ్ సహా పలువురు నేతలు చెప్పుకుంటూ వచ్చారు. అన్నట్టుగానే గురువారం రాత్రి కేజ్రీవాల్ నివాసంలో సోదాలు నిర్వహించిన ఈడీ అధికారుల బృందం రెండున్నర గంటల తర్వాత ఆయన్ను అరెస్టు చేస్తున్నట్టుగా కేజ్రీవాల్ భార్యకు సమాచారం ఇచ్చారు. అరెస్టు తర్వాత ఢిల్లీ మద్యం కేసు గురించి ఈడీ అధికారులు సంచలన విషయాలు తెలిపారు. ఢిల్లీ మద్యం పాలసీ విధానం రెండు వేల ఇరవై రెండు రూపకల్పన చేసే సమయంలో కొందరు వ్యక్తులకు లాభం చేకూర్చేలా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, అప్పటి deputy C M Manish Sisodia, AAP Rajya Sabha M P Sanjay Singh, B R S M L C Kalvakuntla Kavitha కలిసి కుట్ర చేశారని ఈడీ ఆరోపించింది. ఈ క్రమంలోనే ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో కేజ్రీవాల్ ను కుట్రదారుడుగా ఈడీ అభివర్ణించింది. ఈ కేసులో సౌత్ గ్రూప్ కు లబ్ధి చేకూర్చేలా ఢిల్లీ మద్యం పాలసీ విధానం రెండు వేల ఇరవై రెండును రూపొందించారని ఈడీ ప్రధాన ఆరోపణ. మద్యం పాలసీ విధానంలో మార్పులు చేర్పులు చేసిన దానికి ప్రతిఫలంగా సౌత్ గ్రూప్ ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల ముడుపులిచ్చిందని పేర్కొంది. వాటిని రెండు వేల ఇరవై రెండు గోవా అసెంబ్లీ ఎన్నికలకు ఆప్ వినియోగించుకుందని పేర్కొంది. ఈ మొత్తం వ్యవహారాన్ని ఈడీ అధికారులు సౌత్ లాబీగా పేర్కొంటున్నారు. ఈ కేసులో ఇప్పటికే అరెస్టు చేసిన కొందరు నిందితులు, మరికొందరు సాక్షులు ఇచ్చిన వాంగ్మూలాలలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ పేరు ఉందని ఈడీ అధికారులు అరెస్టు చేసిన సందర్భంగా నోట్లో చేర్చారు. ఎవరైతే అప్రూవల్గా మారారో వాళ్ళందరూ ఇచ్చిన సాక్ష్యాల ఆధారంగానే ఈ అరెస్టు జరిగినట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇక ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో నిందితుల్లో ఒకరైన విజయ్ నాయర్ తరచుగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కార్యాలయానికి వెళ్లేవారని, ఎక్కువ సమయాన్ని అక్కడే గడిపేవారని ఈడీ తెలిపింది. లిక్కర్ పాలసీ గురించి సీఎం కేజ్రీవాల్ తో చర్చించినట్టుగా మద్యం వ్యాపారులకు విజయ్ నాయర్ చెప్పినట్టుగా ఈడీ ఆరోపణలు చేసింది. ఇందులో భాగంగానే ఇండో స్పిరిట్ యజమాని సమీర్ మహేంద్రు సీఎం కేజ్రీవాల్ ను కలిసేందుకు విజయ్ నాయర్ ను పంపినట్టుగా తెలిసింది. సౌత్ లాబీలో గతంలో నిందితుడుగా ఉండి ఇప్పుడు అప్రూవర్గా మారిన వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి కుమారుడు మాగుంట రాఘవ్ తన తండ్రి మద్యం పాలసీ గురించి తెలుసుకోవడానికి కేజ్రీవాల్ ను కలిసినట్టుగా విచారణలో చెప్పినట్టుగా తెలిసింది. దీంతో మొత్తం సౌత్ గ్రూప్ బండారమంతా బయటపడిందంటోంది ఈడీ. ఈ మేరకు ఎమ్మెల్సీ కవితను కేజ్రీవాల్ ను కలిసి ఈ రోజు కలిపి విచారించే అవకాశం ఉంది. రేపటితో కవిత కస్టడీ కూడా ముగుస్తుంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఉత్కంఠ రేపుతోంది.
ఇక అరవింద్ Kejriwal అరెస్టుతో Delhi liquor scam case climax కు చేరుకుంది. ఈడీ అరెస్టు చేసిన తొలి సిట్టింగ్ సీఎంగా కేజ్రీవాల్ నిలిచిపోయారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టైన ఆరు రోజులకు ఢిల్లీ సీఎం అరెస్టు అయ్యారు. కవిత అరెస్టు దగ్గర నుంచి కేజ్రీవాల్ అరెస్టుపై ప్రచారం జరుగుతూనే ఉంది. ఈడీ కస్టడీలో ఉన్న కేజ్రీవాల్, కవితను ఈడీ అధికారులు ప్రశ్నించనున్నారు. లిక్కర్ పాలసీ రూపకల్పన, వంద కోట్ల ముడుపులు, సౌత్ గ్రూప్ పాత్ర, మద్యం వ్యాపారులకు అనుకూల నిర్ణయాలపై ఈడీ అధికారులు ప్రశ్నించనున్నారు. రెండు వేల ఇరవై రెండు జూలైలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ వెలుగు చూసిన దగ్గర నుండి ఆప్ నేతల చుట్టూ ఉచ్చు బిగిసింది. కొత్త మద్యం విధానం పేరుతో ఆ ప్రభుత్వం అక్రమాలకు పాల్పడిందని పలు ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణల తర్వాత కొత్త మద్యం పాలసీని ఆ ప్రభుత్వం వెనక్కి తీసుకున్నా అప్పటికే జరగాల్సిన నష్టం మొత్తం జరిగింది. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాలతో సిబిఐ, ఆ తర్వాత ఈడీ రంగంలోకి దిగాయి. ఢిల్లీ మద్యం కుంభకోణం తీగలాగాయి. ఈ వ్యవహారంలో ఆప్ నేతలు సౌత్ గ్రూప్ ప్రమేయం వెలుగులోకొచ్చాయి. రెండేళ్లుగా కుంభకోణంపై సుదీర్ఘంగా సాగుతున్న విచారణ ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్టుకు దారితీసింది. గత ఏడాది ఆప్ నేత మనీష్ సిసోడియా, ఇప్పుడు కవిత, కేజ్రీవాల్ అరెస్టులతో లోక్సభ ఎన్నికలకు ముందు రాజకీయాలు పెను కుదుపునకు లోనయ్యాయి. అరెస్టుపై ముందస్తు సమాచారం లేకనో మరే ఉద్దేశమో ఢిల్లీకి కొత్త ముఖ్యమంత్రి నియమించడంపై కేజ్రీవాల్ చర్యలు తీసుకోలేదు. అయితే మరోవైపు తనకు బెయిల్ కావాలంటూ కోర్టుకు వెళ్లారు, బెయిల్ తీసుకున్నారు. సో ఈ విషయంపై కూడా కేజ్రీవాల్ ఆలోచించకుండా ఉంటారా అన్నటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. మరోవైపు ఆప్ నేతలు కూడా అంటున్నారు, తమ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన జైల్లో పెట్టిన ఆయనే సీఎంగా ఉంటారని ఆప్ నేతలు అంటున్నారు. జైలు నుండే పరిపాలన సాగిస్తారంటున్నారు. దీంతో ఒకవైపు ముఖ్యమంత్రి నియమించలేదు, నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మాత్రం ఉత్కంఠగా మారింది. దీంతో పదవిలో ఉండగానే అరెస్ట్ అయిన తొలి సీఎంగా కేజ్రీవాల్ నిలిచిపోయారు. రెండు నెలల క్రితం Jharkhand C M Hemant Soren E D arrest సమాచారంతో పదవికి రాజీనామా చేశారు. గతంలో అరెస్టైన ముఖ్యమంత్రులు మధు కోడా, జయలలిత, లాలూ ప్రసాద్ యాదవ్లు కూడా ముందే రాజీనామా చేశారు. ఏపీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదవిలో లేని సమయంలో అరెస్ట్ అయ్యారు.